అబ్రహాము ఒక బలిపీఠం కట్టాడు. ఇరవై రెండు తొమ్మిదిలో, ఇరవై రెండు తొమ్మిది ఆదికాండము ఇరవై రెండు తొమ్మిది. అలాగు వారిద్దరు కూడి వెళ్ళి దేవుడు అతనితో చెప్పిన చోటుకు వచ్చినప్పుడు అబ్రహాము అక్కడ బలిపీఠమును కట్టి కట్టెలు చక్కగా పేర్చి తన కుమారుడగు ఇస్సాకును బంధించి ఆ బలిపీఠం పైనున్న కట్టెల మీద ఉంచెను. గమనించాలి, అబ్రహాము యొక్క అలవాటు ఏమిటంటే బలిపీఠాలు కట్టు కట్టడం, బలిపీఠం కట్టడం. బలిపీఠం మీద ఎవరు నర్పించాల్సి వచ్చిందంటే తన సొంత కుమారుని అర్పించాల్సి వచ్చింది. మీరు గమనించండి, ఎందుకు బలిపీఠం మీద పెట్టుకోవాలి ఇతని జీవితాన్ని? బలిపీఠం మీద పెట్టినప్పుడు ఏం జరుగుతుంది గమనించాలి. ఇక్కడ ఒక ఎద్దుని నరికి బలిపీఠం మీద ఉంచితే ఆ బలిపీఠం మీద ఇత్తడి బలిపీఠం బెసాలియేలు అనేటువంటి ఒక ఆయన చేశాడు. ఆ ఇత్తడి బలిపీఠం మీద ఒక జల్లెడు ఉంటుంది. దానిని ముక్కలు ముక్కలుగా తునా తునకలుగా నరికి ఆ బలిపీఠం మీద వేస్తే అది కాల్చబడిన తర్వాత కిందకు బూడిద వస్తుంది. ఎర్ర ఆవుని నరికేస్తారు, నల్ల ఆవుని నరికేస్తారు, తెల్ల ఆవుని నరికే నరికి బలిపీఠం మీద పెట్టేస్తారు. అందులో కొవ్వు ఉంటుంది, దాని ఎంట్రుకలు ఉంటాయి, దానికి సంబంధించిన కండరాలు ఎముకలు కూడా ఉంటాయి. ఎముక ఒక కలర్లో ఉంటుంది, కండరాలు ఒక కలర్లో ఉంటాయి, పైన తోలు చర్మం ఒక కలర్లో ఉంటుంది. ఒక్కొక్క ఎద్దుకి ఒక్కొక్క కలర్లో ఉంటాయి. ఇప్పుడు ఈ దేవుని సన్నిధానానికి వచ్చినటువంటి ఈరిని వీటిని నరికి దాని మీద వేసినప్పుడు కిందకు బూడిద వస్తుంది. ఆ బూడిద లేవీలు పరిచారకులు దాన్ని బయటికి లాగి పక్కన పోస్తారు. అప్పుడు వారిని గుర్తుపట్టమని చెప్పాలి. బలిపీఠం మీదకి ఎక్కినటువంటి బూడిదలో ఏది నల్లావు బూడిద, ఏది తెల్ల ఆవు బూడిద, ఏది ఎర్రావు బూడిదని ఎవడైనా గుర్తుపట్టగట్ట గుర్తుపట్టగలరా? అర్థమవుతుందా? దాని కొవ్వు ఎక్కడుందో చూడగలడా? అంటే బలిపీఠం మీద బలి పశువుగా వధించుకున్నటువంటి వాడు ఏ బలి పశువు దాని మీదకి ఎక్కుతుందో ఆ కలర్ గుర్తుపట్టలేనట్లు, ఆ బూడిద యొక్క కలర్ గుర్తుపట్టలేనట్లు, మీరు కానీ క్రీస్తు యేసు రక్తం చేత కడగబడితే, మీరు కానీ క్రీస్తు యేసు రక్తములో మీరు కడగబడి మీ ప్రాచీన స్వభావం చచ్చిపోతే, మీ శరీర సంబంధమైన స్వభావం చచ్చిపోతే, అప్పుడు ఇక్కడ మనందరము కూడా ఒకే దేవుని పిల్లలమవుతాం. ఇందులో భేదాలు ఉండవు.
కుల భేదం, ఇంకా రకరకాలైన భేదాలు ఏమో ఉండవు. అది బలిపీఠం మీద పెట్టుకున్నటువంటి జీవితాల యొక్క నిదర్శనం. మీకు అర్థమవుతుందా? ఈ రోజుల్లో బాధకరమైన విషయం ఏమిటంటే సేవకుల్లో కూడా కుల ఫీలింగ్ పనిచేస్తుంది. అది చాలా గుండెలు పగలగొట్టుకునే బాధ. సేవకుల్లో కూడా సేవకుల్లో కూడా కులం కులం పనిచేస్తుంది. ఈ కులం ఎక్కడుంటుందో అక్కడ తన బలిపీఠం మీద కాల్చబడినటువంటి వ్యక్తి అని అర్థం. ఇక్కడ తన కుమారుణ్ణి బలిపీఠం ఎక్కించాడు. ఆ బలిపీఠాన్ని తండ్రి కొడుకులు ఇద్దరు ఆశ్రయించారు. దేవుడు ఏమంటాడంటే పదిహేడో వాక్యములో పదిహేడో వాక్యములో ఏమంటాడంటే, నేను నిన్ను ఆశీర్వదించి ఆకాశ నక్షత్రములవే నక్షత్రముల వలె సముద్రమందల ఇసుక వలె వలెను నీ సంతానమును నిశ్చయముగా నేను విస్తరింపచేసేదను. నీ సంతతి వారు తమ శత్రువుల గవిని స్వాధీనపరుచుకుందురు. కొట్టో, ఇది ఆశీర్వాదం. నీ సంతతిని నేను ఆశీర్వదించాలి అంటే నువ్వు బలిపీఠాన్ని ఆశ్రయించాలి. నీ కుమారులని నేను విస్తరింప చెయ్యాలి, అభివృద్ధి చెయ్యాలంటే నీవు బలిపీఠమును ఆశ్రయించాలి. నీ కడుపులో నుంచి వచ్చే సంతతి గొప్ప బహుజనము కావాలి అంటే, రాజులు తన కడుపులో నుంచి రావాలంటే, గొప్ప సమూహము కావాలి అంటే, భవిష్యత్తులో వారు దేశాన్ని పట్టుకునేటువంటి వారుగా ఉండాలి అంటే నువ్వు ఆశ్రయించవలసింది బలిపీఠాన్ని. బలిపీఠాన్ని అని దేవుడు చెప్పాడు అబ్రహాముతో. బిగ్గరగా స్తోత్రం చెప్పగలరా? అబ్రహాం బలిపీఠాన్ని ఆశ్రయించాడు. ఆశ్రయిస్తే ఆశీర్వదించాడు దేవుడు. మరి మనకేదన్నయ్య బలిపీఠం ఒకటి కట్టపోయావా? గొర్రెలు మేకలు తెచ్చుకోవచ్చు, అందులో వేద్దాం. హెబ్రీయులకు రాసిన పత్రిక పదమూడు అధ్యాయం పదో వాక్యం ఒకళ్ళు ఎవరైనా చదవండి. చదువు. మనకొక బలిపీఠము ఉన్నది. కొట్టో, ఏముంది మనకొక? ఏ బలిపీఠం అది? ప్రభు అయినా యేసుక్రీస్తు బలి అయినా శిలువ బలిపీఠం ఒకటి ఉంది. శిలువ బలిపీఠం ఒకటి ఉంది. ఇదిగో లోక పాపములు మోసుకొని పోవు దేవుని గొర్రె పిల్ల. ఇప్పుడు నువ్వు ఎద్దులు, గొర్రెలు, మేకలు ఈ అర్పించవలసిన అవసరం లేదు. వీటన్నిటికి ప్రతిగా తన స్వరక్తము తీసుకొని తన రక్తముతోనే ఈ ప్రధాన యాజకుడు అతి పరిశుద్ధ స్థలమైన పరలోకములోనికి మనందరి పక్షాన ప్రవేశించి తండ్రి కుడి పార్శ్వమున నిల్చున్నాడేనా? కొట్టొక్కసారి హల్లెలూయా. ఇప్పుడు ఆయన నామము, ఆయన నామం పెట్టబడిన ఈ సన్నిధే ఆయన బలిపీఠం. ఇప్పుడు ఈ బలిపీఠాన్ని ఆశ్రయించినటువంటి వారికి నేను మూడే మూడు మాటలు త్వరగా చెప్పేస్తాను, ఐదు నిమిషాల్లో. హల్లెలూయా చెప్పగలవా ఒకసారి?
లూకా సువార్త ఎనిమిది ముప్పై ఐదులో శానా దయ్యాలు పట్టినటువంటి వాడు బట్టలు ధరించుకొని, శానా దయ్యములు పట్టినటువంటి వాడు బట్టలు ధరించుకొని యేసు పాదముల యొద్ద కూర్చుండుట చూసి భయపడ్డారట. ఈడు ఊళ్ళో ఇన్ని సంఖ్యల చేత బంధించలేకపోయారు. తనకు తానే గాయాలు చేసుకునేటువంటి వాడు. ఏనండి అమ్మా, ఇటు ఇటు చూడండి ఒకసారి, హల్లెలూయా చెప్పండి ఒకసారి, హల్లెలూయా. తనకు తాను గాయపరుచుకునేటువంటి వాడు, ఇతరులను గాయపరిచేవాడు. ఎందుకు ఈడు ఇంత నీచంగా ప్రవర్తిస్తున్నాడు అంటే ఆడిలో అనేక దయ్యాలు కాపురం ఉంటున్నాయట. ఒక్కొక్కడిలో ఎన్ని దయ్యాలు ఉంటాయో తెలియదు కదా. ఒక్కొక్కడికి ఒక దయ్యం కాదు, ఒక దయ్యం వస్తే బోల్డన్ని దయ్యాలు వస్తాయి. త్రాగుడు దయ్యం, వ్యభిచార దయ్యం, అబద్ధాలు దయ్యం. ఎవరి దగ్గరైనా అబద్ధాలు చెబితే పర్వాలేదు, సొంత కట్టుకున్న భార్య దగ్గర అబద్ధాలు, భర్త దగ్గర అబద్ధాలు, పిల్లల దగ్గర అబద్ధాలు, తల్లిదండ్రుల దగ్గర అబద్ధాలు. ఏమండి, ఎంత తెగింపు ఉండాలండి ఇంటి వారి దగ్గర అబద్ధాలు చెప్పి మోసాలు చేయడానికి. ప్రియులారా, మీరు జాగ్రత్తగా వినండి. ఈడు తనకు తాను గాయపరుచుకుంటున్నటువంటి దయ్యాలు వీళ్ళు ఉంటే యేసు ఆ త్రోవ వెళ్తూ వాడిని ఈ నడుస్తున్న బలిపీఠం వెళ్ళి దర్శించిందాన్ని. స్తోత్రం చెప్పాలి. ఈ నడుస్తున్న బలిపీఠం ఆ శపించబడిన వాడిని దర్శించింది. వాడు ఊర్లోనే రోసేసినోడు, ఈడొక త్రాగుబోతు, వ్యభిచారి, ఇంట్లో కూడా ఇలువలేదు ఆడికి. అసలు నేను ఒక్క మాటతో చెప్పాలంటే ఆడికి ఇంట్లో పడుకునే అవకాశం లేదు, సమాధుల్లోకి వెళ్ళి పడుకుంటున్నాడట. ఇంట్లోకి వెళ్ళి పడుకోలేడు, ఎందుకంటే పడుకోనివ్వరు, ఎందుకంటే ఆడు హానికరుడు, దుర్మార్గుడు. ఈ లేకపోతే బాగుండు, ఈడు చస్తే బాగుండు అనుకునేటువంటి వాడిని యేసు అనే బలిపీఠం వెళ్ళి దర్శించింది. ఎప్పుడైతే ఆయన ఆ దుర్మార్గుడిని దర్శించాడో వాడిలో ఉన్న దయ్యాలన్నీ వెళ్ళిపోయి నూతన వస్త్రాలు ధరించుకొని యేసయ్య పాదాల దగ్గర కూర్చోవడం వారి యొక్క ఊరోళ్ళందరూ చూసి ఆశ్చర్యపోతున్నారట, ఈడేనా, ఈడు ఎలా మారాడు? అదే ఈ రోజున మనల్ని అందరిని ఇక్కడ కూర్చోబెట్టడానికి. ఇప్పుడు ఇంతమంది, ఇన్ని వేల మంది ఇక్కడ ఉన్నారు కదా, మన మధ్యలో ఒక పోలీస్ ఆయన ఉన్నాడా? హల్లెలూయా.
ఇంతమంది కానీ ఒక స్థలములోనికి వస్తే కనీసం వంద మంది పోలీసులు గుల్లైపోతారు వాళ్ళని బాగు చేయలేక. ఓ భక్త మాయశీలారా, ఒకరి మీద ఒకరు పడకండి, తన్నుకోకండి, గోల చేయకండి, ఊదకండి, లేవకండి, బాంబులు పేలవకండి, అరిచేస్తారు. పోలీసు వారు ఉన్నారు ఇక్కడ, అందుకనే చెబుతున్నాను. ఇంతమందిని మిమ్మల్ని ఎవరు కంట్రోల్ చేస్తున్నారు? సర్వశక్తి గల దేవుని భయం ఉన్న మనుషులు మీరు. ఆయన పాదాల దగ్గర కూర్చోవడానికి కారణం ఏమిటంటే ఆయన మన బ్రతుకులను మార్చాడు. మన మతం మార్చలేదు మనల్ని. ఆయన మార్చింది మన మతాన్ని కాదు, మన బ్రతుకులు మార్చాడు, మన జీవితాలను మార్చాడు, మన మన బుద్ధిని మార్చాడు దేవుడు. అదే ఆ బలిపీఠమును ఆశ్రయించిన వారికి వచ్చే మేలు. హల్లెలూయా. ఇంకొక మాట కూడా నేను చెప్పాలన్నది ఏమిటంటే, ఆయన మార్కు సువార్త పదో అధ్యాయం పదమూడు పదహారు వాక్యములో ఒక మాట నేను చెప్పాలి మరి. హల్లెలూయా. ఆయన యొద్దకొచ్చిన పిల్లల మీద చేతులుంచి వారిని ఆశీర్వదించాడట. మీరు తర్వాత చదవని టైం లేదు. వారి యొద్దకొచ్చిన పిల్లలని, పిల్లలు అనగా పిల్లలు అనగా చిన్న పిల్లలు కాదు, చిన్న పిల్లల వలె దేవుని నమ్మిన బిడ్డలు. నీ స్వశక్తిని నమ్మేవాడు ముదిరిపోయినోడు, దేవుని శక్తిని నమ్మేవాడు చిన్నపిల్ల స్వభావం కలిగిన వాడు. ఇంకొక మాట చెప్పనా, చిన్నపిల్లలకి కుల ఫీలింగ్ ఉండదు. అవునా? నువ్వే కులం ఏంటి, నువ్వెవరివి, మనిషి అయితే చాలు, పిల్లోడైతే చాలు ఆడుకుంటాడు. ఒక మనిషిని మనిషిని ప్రేమించేవాడు, పిల్లల పిల్లలను ప్రేమించుకునే ఆ చిన్న స్వభావం చూశారు, పసి హృదయం. ఆ చిన్న పిల్లలంటే నిర్దోషమైన హృదయం ఉందే, వారిని పిల్లలు అని యేసు ప్రభు పిలిచాడు. ముదురులు ఉంటారు చూశారు ఏమండి, వాళ్ళు కలవలేరు, వాళ్ళు మనిషిని మనిషిని ద్వేషించుకుంటారు, హాని చేసుకుంటారు. ఒక చిన్న పోట్లాట వస్తే జీవితంలో పగ తీర్చుకోవడానికి మహా పోరాడుతుంటాడు. పిల్లలు పగ తీర్చుకోరు, పిల్లలకు భేదం లేదు, పసిపిల్లలు వెంటనే కలిసిపోతారు. కనుక వారిని దగ్గరకు తీసుకొని వారి మీద చేతులు ఉంచారట. ఆ తల్లులు నా పిల్లలను ఆశీర్వదించమని తీసుకు తీసుకొని వచ్చారు. ఈరోజు నువ్వే దరిద్రములో ఉన్నావో, నువ్వు ఆశ్రయించిన బలిపీఠాన్ని నువ్వు ఎప్పుడైతే ఆశ్రయిస్తావో ఆయన చేతులు నీ మీదుంచి దేవుడు ఆశీర్వదించడానికి సిద్ధముగా ఉన్నాడు. హల్లెలూయా.